హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకు ఊహించని షాక్ అయితే తగిలింది. ముఖ్యంగా ఈ యొక్క 16 మందికి అయితే ఏపీ ప్రభుత్వం మెమోలు అయితే జారీ చేసిందండి డీజీపీ గారు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీలో వెయిటింగ్లో ఉన్న ఐఏఎస్ అధికారులు రోజు హెడ్ క్వార్టర్లో రిపోర్టు చేయాలని డీజీపీ అయితే ఆదేశించారండి. ఈ విధంగా వెయిటింగ్లో ఉంటూ కూడా అందుబాటులో లేని సీనియర్ ఐఏఎస్లకి డీజీపీ ద్వారకా తిరుమలరావు మెమోలు అయితే జారీ చేశారండి. వెయిటింగ్లో ఉండి హెడ్ క్వార్టర్స్తో అందుబాటులో లేని వారికి అందరికీ కూడా ఈ యొక్క మెమోలు అయితే ఇవ్వటం జరిగింది. ప్రస్తుతం వెయిటింగ్లో ఉన్న డీజీపీ అధికారులు వైఎస్ఆర్ ఆంజనేయులు, సునీల్ కుమార్తో సహా 16 మంది ఐఏఎస్ అధికారులకి మెమోలు అయితే జారీ అయ్యాయి. అదేవిధంగా వెయిటింగ్లో సిఐడి మాజీ చీఫ్ సంజయ్, విజయవాడ మాజీ సిపి కాంతిరాణా టాటా, అదేవిధంగా కొల్లూరు రఘురామిరెడ్డి, అమ్మిరెడ్డి విజయరావు, విశాఖ గున్ని రవిశంకర్ రెడ్డి, రిషాంత్ రెడ్డి, రఘువీరారెడ్డి, పరమేశ్వర్ రెడ్డి, అదేవిధంగా జాఫా, అదేవిధంగా కృష్ణకాంత్ పటేల్, వీరందరికీ కూడా పాలరాజులకి డీజీపీ మెమోలు అయితే జారీ చేశారండి. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం వరకు కూడా డీజీపీ ఆఫీసుల్లోనే ఉండాలని అయితే ఆదేశించారు. విధులు ముగిశాక అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం చేసి మరీ వెళ్ళాలని చెప్పి డీజీపీ గారు అయితే స్పష్టమైనటువంటి ఆదేశాలు అయితే ఇవ్వటం జరిగిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.